హాయ్ చిన్నోడు, చిన్నమ్మ. పిల్లలు అల్లరి చేసినా ఏదన్నా తప్పు చేసినా ఫస్ట్ అమ్మనే తిడతారు, ఏదో అమ్మ ఏదో చేయమన్నట్టు. నువ్వే గారం పెట్టి చెడగొట్టేస్తున్నావు పిల్లోడిని. పిల్లలకి ఎప్పుడూ ఎవరొకరు ప్రేమ ఉండాలి, ఎవరొకరు భయం ఉండాలి. ఇద్దరు భయం ఉన్నా పిల్లలు మన మాట వింటారండి. భయంతో చెప్పే కన్నా ప్రేమతో చెప్తేనే వింటారండి పిల్లలు. వాళ్ళు ఏదన్నా మంచి మార్కులు ఇవన్నీ తెచ్చుకున్నారనుకోండి, నా కొడుకు అని భుజాలకి ఎక్కించుకుంటారు. అల్లరి చేస్తే మాత్రం మన మీదకి వచ్చేస్తారు. అల్లరి చేస్తే పిల్లల్ని చూసుకోవడం రాదు, ఇంట్లో ఉండి ఏం చేస్తుందో ఇలా తయారవుతున్నాడు అని ఇంకా మనల్ని ర్యాంపాడేస్తారు అన్నమాట. ఇంట్లో వంట చేసి ఖాళీగా కూర్చోవడమే కదా అంటారు.
హలో ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? మా అమ్మ వంట ఎలా చేసిందో చూసారా? చాలా సూపర్గా చేస్తుంది మా అమ్మ. చాలా వంట నేను లేకుండా ముందు చేసేస్తుంది మా అమ్మ. నేను స్కూల్కి వెళ్ళేటప్పుడే చేసేస్తుంది మా అమ్మ. ఏం చెప్తున్నా వినదు.
ఏమండి, నేను అస్సలు మాట్లాడించలేదండి ఫ్రెండ్స్ అందరికీ. నిజంగా నిజం చెప్తున్నా, నేను ఫోన్ పక్కన పెట్టేసి కిందకి వెళ్ళానండి. కిందకి వెళ్ళేలోపు ఏం చేసింది, ఫోన్ తీసి మాట్లాడేసింది. వీళ్ళు ఉన్నప్పుడు నేను మినీ కుకింగ్ చేయాలంటే నేను అందులో కుక్ అయిపోతాను.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నాడు? చాలా బాగున్నాడా? మా అమ్మ చాలా నీట్గా చేస్తాడు వంట. ఇలాగే గుడ్లు కూడా వంట చేసింది, అలాగే దోశ కూడా చేస్తారు మా అమ్మ. చాలా వంటలు చేస్తారు మా అమ్మ. నేను లేకున్నా ముందే చేసేస్తాను. నేను స్కూల్కి వెళ్ళేటప్పుడే చేసేస్తుంది మా అమ్మ. ఎన్నిసార్లు చెప్తున్నా, ఎన్నిసార్లు చెప్తున్నా వినరు. వీడియోసే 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 చేస్తారు మా అమ్మ.
ఫోన్ లాక్ తీసేసి చూసారండి నన్ను ఎలాగ ఆట పట్టేస్తున్నారో వీళ్ళు. నిజంగా నిజం చెప్పుకోవాలండి. అమ్మా నేను వీడియోలో మాట్లాడుతున్నానమ్మా, ప్లీజ్ అల్లరి చేయకండి అమ్మా, కామ్గా ఉండండి అంటే ఉంటున్నారండి. టీవీ కూడా తగ్గించుకోండి అమ్మా అంటే తగ్గించుకుంటున్నారు. ఈ మాటలు నేను మాట్లాడించలేదండి, అదే మాట్లాడింది. మా పాపకి 6 ఇయర్స్ అండి, మా బాబుకి 4. పిల్లలు ఏ తప్పు చేసినా అమ్మను మాత్రం అనకండి, అమ్మ ఏమి తప్పు చేయమని చెప్పదు కదా. ఒరే అమ్మ మాట వినండిరా, అమ్మ మాట వినకపోతే అమ్మనే తిడతారా అని మీరు నచ్చ చెప్పాలి ఇంట్లో ఉన్న వాళ్ళు. పిల్లలు అల్లరి చేసినప్పుడు మనం కొడతాం, వాళ్ళు రావడం మానేస్తారని మన దగ్గరికి వస్తారు, మన కోపం కూడా పోతుంది. ఇంకా మా చిన్నోడిని కానీ కొట్టాను అనుకోండి, కోపం ఇచ్చి పక్క గదిలోకి వెళ్ళిపోతాడు. ఏరా నాన్న కోపం ఇచ్చావా అంటే నేను నీతో మాట అన్న అంటాడు. దగ్గరికి వచ్చి ముద్దు పెట్టేస్తాడు. పిల్లలకి ఎవరొకరు భయం ఉండాలి, ఎవరొకరు గారం ఉండాలి. ఇద్దరు భయం ఉండకూడదు, ఇద్దరు గారం ఉండకూడదు. నా మాటలు కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.